Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ కనుక మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అండ్ మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ రీడింగ్ ఏంటో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది? రీసెంట్ పాస్ట్లో అయితే ఖచ్చితంగా కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయండి. లైక్ థర్డ్ పార్టీ వల్ల, లేదా మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల అయినా ఇవ్వచ్చు. బట్ మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో అయితే కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. Because 5 of wands ఉంది ఇక్కడ. సో అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్, లేదా థర్డ్ పర్సన్ గురించి మీరు గొడవ పడడం, లేదా థర్డ్ పార్టీ గురించి మీరు గొడవ పడడం. మీ ఇద్దరికి ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ థర్డ్ పార్టీ వల్ల, థర్డ్ పర్సన్ వల్ల మీరు ఎక్కువగా డిస్టర్బ్ అవ్వడం అయితే జరిగింది రీసెంట్ పాస్ట్లో. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, are cancer, water sign అయి ఉండొచ్చు. బట్ మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ అనేది ఉంది, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. అది రీసెంట్ పాస్ట్లోనే ఉంది. మీ ఇద్దరికీ తెలుసు మీ రిలేషన్ చాలా స్ట్రాంగ్ అని, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం అని, because the lovers card. But ఇక్కడ ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్, మీకు మీ పర్సన్ మీద కానీ, లేదా మీ పర్సన్ మీ మీద కానీ ఏదో వేరే పర్సన్ ఉండి ఉంటారు మీ ఇద్దరు లైఫ్లో, ఒకరి మీద ఒకరు అనుమానించుకోవడం అనమాట. వేరే మేబీ ఉండొచ్చు, కొంతమంది క్లారిటీగా తెలిసి ఉండొచ్చు, ఓకే నా పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని. ఇక్కడ ఫ్యామిలీ కాదు, వేరే పర్సన్ గురించి. సో మీ ఇద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉండి మీ పర్సన్ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారు అని తెలిస్తే మీరు తట్టుకోవడం మీకు చాలా కష్టంగా ఉంది. చాలా వరకు రీసెంట్ పాస్ట్‌లో అయితే అదే సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది. అండ్ ప్రెజెంట్ అయితే five of swords, nine of pentacles and page of swords. So ఇక్కడైతే అగైన్ ఎవరైతే తన పర్సన్ మోసం చేస్తున్నారో సో తనకైతే రిగ్రెట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. బట్ ఇంకొక పర్సన్ ఎవరైతే మోసగించబడ్డారో వాళ్ళు ఏంటంటే నేను నా కాళ్ళ మీద నిలబడాలి, ఇక్కడ ఎవరైతే మోసగించబడ్డారో వాళ్ళు ఏంటంటే ఓకే నేను స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్గా, నేను ఎమోషనల్గా డిపెండ్ అవ్వకూడదు, సో నేను నా గురించి ఆలోచించుకోవాలి అనే థాట్స్ అయితే ఆ వేరే పర్సన్కి అయితే వచ్చాయి. అండ్ ప్రిన్సెస్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే స్పైయింగ్ అయితే జరుగుతుంది. మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు ఆన్లైన్లో స్పై చేసుకోవడం, ఆలోచించుకోవడం, అంటే ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి రావట్లేదు, ఇలా స్పైయింగ్ అయితే జరుగుతుంది. బట్ ఒకరైతే రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు, ఇంకొకరైతే నో నేను ఇంకెలా ఉండకూడదు, నేను ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అనే ఫీలింగ్లో అయితే ఉన్నారు. అండ్ థింగ్స్ అనేవి చాలా చాలా ఛాలెంజింగ్గా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. రైట్ నో సిచ్యువేషన్ అనేది అసలు ముందుకు వెళ్ళడం చాలా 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 కష్టంగా ఉంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటన్నో చూద్దాం. And the deck the sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ are Scorpio అయి ఉండొచ్చు, water sign. Oh my god, మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఒకవేళ మీ పర్సనే అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే, తన లైఫ్లో వేరే వాళ్ళు ఉంటే, మీ పర్సన్ అయితే రైట్ now మీతోనే ఉండాలనే ఒక డెసిషన్కి అయితే వస్తారు. వెరీ వెరీ సూన్ రియలైజేషన్ అయితే అవుతుంది. Because right now మీరిద్దరూ ఒక సెపరేషన్ ఎనర్జీలోనే ఉన్నారు. Because సరిగ్గా మాట్లాడుకోవట్లేదు, సో స్పై చేసుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది పెద్దగా లేదు. సో మీ పర్సన్ ఆ పెయిన్లో అయితే ఉన్నారు. మేబీ స్టార్టింగ్లో okay I can overcome this pain అంటే నేను ఈ పెయిన్ తట్టుకోగలను, ఓకే తను వెళ్ళిపోయినా నాకేంటి నేను ఉండగలను అనే థాట్లో అయితే ఉన్నారు. బట్ ఇప్పుడు అది చాలా చాలా కష్టం. తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Death card and four of swords, so no communication zone. So తను ఈ పాయింట్ ఆఫ్ టైంని అస్సలు అంటే లైక్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంది. మీరే తనకు కరెక్ట్ పర్సన్ అని టూ ఆఫ్ కప్స్. సో మీరు తన కోసం ఏమేమి చేశారో అన్నిటి గురించి ఆలోచించడం, సో మీరే తనకి రైట్ పర్సన్ అనే థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి princess of pentacles, six of cups and two of swords. So ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి మీతో అని అయితే ఆలోచిస్తున్నారు. And page princess of pentacles means communication చేయాలి. సో రైట్ నో మీరు ఒకవేళ కమ్యూనికేషన్ లేకపోయినా మీ నెంబర్స్ బ్లాక్ చేసుకున్నా మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. And two of swords.
సో మీ పర్సన్ సరైన డెసిషన్ తీసుకోలేకపోవడం వల్లే ఈ రిలేషన్షిప్ ఇక్కడి వరకు వచ్చింది. సో ఇప్పుడు కూడా ఎక్కడో ఒక చోట మీ పర్సన్కి ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. టూ ఆఫ్ సోర్డ్స్ అనేది being at some cross roads. So ఇంకా తనకి క్లారిటీ వచ్చింది, బట్ డెసిషన్ తీసుకోగలగాలి. ఎప్పుడైతే డెసిషన్ తీసుకుంటారో అప్పుడే దానికి కరెక్ట్ వాల్యూ అన్నది ఉంటుంది తన థాట్స్ కానీ దేనికైనా. బట్ ఇప్పుడు చాలా ఆలోచిస్తున్నారు. బట్ డెసిషన్ తీసుకునే టైంలో డెసిషన్ తీసుకోకపోతే ఎంత ఆలోచించినా వేస్ట్, ఎంత ఫీల్ అయినా వేస్ట్. బట్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. Sun card. అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారన్న చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign. Prince, Queen of Pentacles, Four of Pentacles, High Priestess and the World. See, మీరు మీ మీద ఫోకస్ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యారు. మీ ఫీలింగ్స్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయకూడదు. ఎందుకంటే నేను బాధగా ఉన్నాను, లేదా నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, లేదా నాకు అసలు బాగాలేదని చెప్తున్నా అటువైపు నుంచి సరైన రెస్పాన్స్ రానప్పుడు మీరు ఏమనుకున్నారంటే ఇంకా నాకు ఎలా ఉన్నా, నేను లో ఫీల్ అయినా బాగానే ఉన్నా నా ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయకూడదు, నేనైతే ఎక్స్ప్రెస్ చేయదలుచుకోలేదు అని అయితే ఫీల్ అవుతున్నారు. And Four of Pentacles, yes. So మీతోనే మీరు ఎక్కువ మాట్లాడుకోవడం, మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయడం అన్న లాంటివి చేస్తున్నారు. అండ్ ఎస్, మీరు ఇంకా స్టక్ అయి ఉన్నారు ఖచ్చితంగా. బట్ ఏదేమైనా సరే మీ ఫీలింగ్స్ నన్ను బయట పెట్టకూడదు అనే ఒక ఆలోచనకైతే మీరు వచ్చారు. Because దానికి వాల్యూ లేదు. నేను ఎందుకు తగ్గాలి, నేను ఒకవేళ లోన్లీ ఫీల్ అయినా మిస్ అవుతున్నా నేనే ఎందుకు వెళ్ళి కాల్ చేయాలి, సో నేను చెయ్యను, ఎంత పెయిన్ ఉన్నా నేనే అనుభవిస్తాను, బట్ నేనైతే చేయను అని మీరు ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. అలాగే మీ వర్క్ లైఫ్ని హోమ్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. హై ప్రీస్టెస్, మీరు ఖచ్చితంగా ఈసారి ఏదేమైనా మీ ఫీలింగ్స్ని బయట పెట్టకూడదు అనేది ఫిక్స్ అయ్యారు. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చూద్దాం.
And the deck King of Cups, Ten of Wands, Five of Pentacles and Princess of Cups. So ఖచ్చితంగా మీ పర్సన్ ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఎస్, కమ్యూనికేషన్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. సో ఎస్, ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. బట్ కొంచెం టైం అయితే పడుతుంది. Because right now తను చాలా హెవీ ఎనర్జీలో ఉన్నారు. బట్ చూడండి, మిస్ అవుతున్నారు. ఓ my God, తను చేసిన మిస్టేక్, తను మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీని చూస్ చేసుకుని మీరు రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయేలా చేశారు. బట్ ఇప్పుడు తను చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీరే కావాలి, మీతో మాట్లాడాలి అని అయితే ఇంటెన్షన్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. తన మిస్టేక్ తనకు తెలుసుకున్నారు. సో ఎస్, ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. అది కమ్యూనికేషన్. సో ఫస్ట్ తను వెయిట్ చేస్తారు మీ దగ్గర నుంచి ఏమైనా కమ్యూనికేషన్ వస్తుందా లేదా అని. వన్స్ అది రాకపోతే అప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. Because princess of cups, ఖచ్చితంగా తన అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Ace of Wands and King of Wands and the Hermit. No, it's a straight no. Because the Hermit అన్నది మీరు స్పిరిచువల్గా థింక్ చేయాలి. మీరు ఏదైనా మీకు ఆన్సర్స్ కావాలంటే అవి మీలోనే ఉన్నాయి. సో మీరు మీ దగ్గర నుంచి మాత్రమే ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రైట్ now. అంటే మీ ఇన్నర్ సెల్ఫ్ నుంచి, మీ ఇంట్యూషన్ నుంచి. మీ పర్సన్ నుంచి అయితే రైట్ now మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీకు ఆ క్లారిటీ అయితే ఉంది. మీరైతే రైట్ now action తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. Because Ace of Wands and King of Wands మీకు ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, న్యూ బిగినింగ్ కావాలి. బట్ నేను ఆల్రెడీ చెప్పినట్టు మీరైతే ఈసారి ఏదేమైనా మీ ఫీలింగ్స్ బయట పెట్టకూడదు, మీరైతే రీచ్ అవుట్ అవ్వకూడదు అని అయితే అనుకుంటున్నారు. తనే రావాలి. సో తనే మిస్టేక్ చేశారు, తనే నన్ను వెళ్ళిపోయేలా చేశారు తన లైఫ్లోంచి. సో తనే తిరిగి రావాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. అసలు మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign. Ace of Swords, Knight of Swords and Ace of Pentacles and Three of Wands. See, ఖచ్చితంగా ఇక్కడ న్యూ బిగినింగ్స్, రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉందండి. సో ఖచ్చితంగా ఎప్పుడైతే మీ పర్సన్ మీరు కమ్యూనికేట్ చేసుకోవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or కంట్రీస్లో. ఎస్, మీ ఇద్దరికి మీరంటే చాలా చాలా ఇష్టం. సో ఇదైతే ఎండ్ అవ్వలేదు. ఖచ్చితంగా రిలేషన్షిప్కి అయితే న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని.
మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఇక్కడ ఓవర్ థింకింగ్ చూసారు ఇక్కడ the emperor and empress. So మీరిద్దరూ చాలా stubborn. So empress and empress couple, divine counterpart, divine feminine and divine masculine energies. So మీరు మీ ఇద్దరు చాలా స్ట్రాంగ్ ఇండిపెండెంట్ వల్ల ఎవరు తగ్గడానికి ఫస్ట్ ఇష్టపడరు. అందువల్ల ఈ డిలే. ఒకరు అంటే ఇద్దరిది same energy, empress and emperor. So ఇక్కడ ఎవరిని అనడానికి ఏమీ లేదు, ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, అన్నింటిలో ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, అందుకే ప్రాబ్లమ్. సో ఫస్ట్ ఎవరు కాల్ చేస్తారు, ఎవరు ఈ సైలెన్స్ని బ్రేక్ చేస్తారు అనేది దాన్ని బట్టి రిలేషన్ ఎంత త్వరగా మళ్ళీ రీయూనియన్ అవుతుంది, ఎంత త్వరగా ఒక కొత్త స్టార్ట్ వస్తుంది అన్నది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ చాలా చాలా స్ట్రబన్ ఎనర్జీ అయితే ఉంది. ఎస్, మీ ఇద్దరికి కావాలి, బట్ ఇద్దరు చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం ఓవరాల్గా. Under the deck Four of Cups, the Star, Justice and Two of Wands. So ఎవరైతే మీకు ఈ రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, మీకు అన్యాయం జరిగింది, మీకు జస్టిస్ జరగలేదు అనుకుంటారో, ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో ఏదైతే జరిగిందో అది జరగనివ్వండి, బట్ మీకైతే జస్టిస్ జరుగుతుంది. ఇక్కడతో సిచ్యువేషన్ అయిపోయినట్టు కాదు, ఫ్యూచర్ చాలా టైం ఉంది. సో మీకు ఏదైతే జరిగిందో దాన్ని తలుచుకుని మీరు బాధపడద్దు, ఖచ్చితంగా మీకు జస్టిస్ అన్నది జరుగుతుంది. And Two of Wands. So మీకు డెసిషన్ మేకింగ్ అనేది చాలా క్లారిటీగా ఉండాలి ఇక్కడ. సో మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ మీద స్టిక్ ఆన్ అయి ఉండండి. అండ్ స్టార్, మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఓవర్ థింకింగ్ ఉన్నా, లేదా యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఉన్నా మీరు మీ మీద వర్క్ చేయండి, మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ స్టార్ కార్డ్ ఏంటంటే విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. సో మీకు ఏదైనా పెద్ద పెద్ద విషెస్ ఎప్పటి నుంచో అవ్వట్లేదు అని అంటే అవి విష్ ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఏదైతే పాస్ట్లో జరిగిపోయిందో దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. పాస్ట్లో జరిగిపోయింది, నాకు ఆపర్చునిటీ పోయింది, లేదా నాకు ఆ రిలేషన్ బ్రేక్ అయిపోయింది, అవన్నిటి గురించి ఆలోచించొద్దు. Because ఇప్పుడున్న ఆపర్చునిటీస్ మీరు చూడలేరు పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తే. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. నో ఫ్రీ రీడింగ్స్ అండి. చాలామంది తెలియక కాల్ చేసి డబ్బులు కట్టాలని అడుగుతున్నారు. Because నేను పర్సనల్గా టైం తీసి చెప్పాలి. సో ఎవరికైనా రీడింగ్ కావాలని అంటే అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much. Please do share, like and subscribe. Thank you.